జై శ్రీమన్నారాయణ.
సీతమ్మ శ్రీరామచంద్రుడితో మాట్లాడుతూ ఉంది. హో రామా, నేను చెప్పాను కదా, నా సుఖాత్ లభ్యతే సుఖం, సుఖంగా ఉంటూ సుఖాన్ని సంపాదించాలి అని అనుకోవటం అనేటటువంటిది సాధ్యం కాదు. ధర్మాచరణతోనే సుఖాన్ని సంపాదించవచ్చు. రామా, అయితే నేను ఇంతవరకు మాట్లాడినదంతా కూడా సహజంగా స్త్రీలల్లో ఉండేటటువంటి చపల బుద్ధితోని మాట్లాడినదే. స్త్రీ చాపలాత్, ఆ సహజ గుణము నాలో కూడా ఉంటుంది కనుక ఆ విధంగా మాట్లాడినటువంటి ఏతత్ ఉదాహృతం మే, ఆ విధమైనటువంటి చపల బుద్ధితోనే నేను ఇవన్నీ నీకు చెప్పి ఉంటానేమో. ఓ రామా, అయితే నువ్వేమో ధర్మానికే మారుపేరు, నీకు ధర్మాన్ని గురించి చెప్పగలిగినటువంటి వారు ధర్మంచ వక్తుం తవ కస్సమర్థ. ఈ లోకంలో ఎవరికి ఉందయ్యా అంతటి సామర్థ్యము, నీకు ధర్మోపదేశము చేయగలిగినటువంటి సామర్థ్యము? రామా, ఇప్పుడు నేను చెప్పినట్టు కాకుండా నీ బుద్ధిని కూడా, నీ బుద్ధి కౌశలాన్ని కూడా వినియోగించి ఆలోచించు. ఆ తర్వాత ఇదిగో ఈ ప్రక్కన నీ తమ్ముడు కూడా ఉన్నాడు, విచార్య బుద్ధ్యాతు సహానుజేనా, మీ తమ్ముడితో లక్ష్మణస్వామితో కూడా ఆలోచించు. అయితే రామా, నేను చెప్పాననో తమ్ముడు చెప్పాడనో కాకుండా యద్రోచతే తత్కురు, నీకేది ఇష్టం అనిపిస్తే అదే చెయ్యి రామా. ఏదేమైనా సరే మా చిరేనా, నీ నిర్ణయము తీసుకోవటంలో ఏమాత్రము ఆలస్యం చేయకు రామా అంటూ సీతమ్మ శ్రీరామచంద్రుడి మీద ఉండేటటువంటి ప్రేమతో అన్న మాటలన్నీ కూడా రాముడు విన్నాడు. రాముడు విని ఈ రకంగా అంటూ ఉన్నాడు, సీత స్నిగ్ధయా సదృశం వచః, నువ్వు చాలా గొప్ప ప్రేమమూర్తివి సీత. ఆ ప్రేమ వల్ల నీకు నా మీద ఏర్పడినటువంటి అనురాగముతోని నా మేలు కోరి నువ్వు ఇప్పటిదాకా చెప్పావే అవన్నీ కూడా శ్రద్ధగా విన్నాను సీత. అయితే సీత, ఇప్పటి వరకు నువ్వు చెప్పిన మాటల్లో ఏమేం చెప్పావంటే, కాపాడమని అడిగినటువంటి వారిని కాపాడటం క్షత్రియ ధర్మమని నీ మాటల్లోనే నువ్వు చెప్తున్నావు.
కాపాడమని అడిగినటువంటి వారిని బాధించేటటువంటి వారిని పారద్రోలాలి, అది కూడా క్షత్రియ ధర్మమని నువ్వే నీ మాటల్లో చెప్పావు. అందుకోసమనే క్షత్రియులు ధార్యతే చాపో, ఆయుధాలు ధరించాలి అని నువ్వే నీ మాటల్లో ఇప్పటిదాకా నాతో చెప్పావు. అయితే సీత, మనం ఇక్కడికి రాగానే నువ్వు చూసావు కదా, ఈ దండకారణ్యములోని మునులందరూ కూడా ఏ రకంగా మన దగ్గరికి వచ్చారో. వారంతట వారే, నేనేం రమ్మనలేదు కదా, వారంతట వారే స్వయం ఆగమ్య శరణాహ శరణం గతాహ, స్వయంగా వచ్చి రామా రక్షించు, మమ్మల్ని రక్షించు అని అడిగారా లేదా? నువ్వు చూశావు కదా సీత. వీరంతా సాధారణమైనటువంటి వారు కాదు సీత. వీరు చాలా గొప్ప నియమనిష్టలని పాటించేటటువంటి అద్భుతమైనటువంటి తపో మహిమ కలిగినటువంటి మహర్షులందరూ వచ్చి మన దగ్గరికి వచ్చి నా దగ్గరికి వచ్చి రామా భీతాహ రాక్షసైః క్రూరకర్మభిః, ఈ రాక్షసులంతా భయంకరమైనటువంటి హింస పెడుతున్నారు మమ్మల్ని రామా, మమ్మల్ని భయపెడుతున్నారు రామా, మమ్మల్ని పీడిస్తున్నారు రామా అని అన్నారు సీత నాతో. ఈ మహర్షులందరూ వచ్చి ఈ రాక్షసులు రామా మమ్ములందరినీ భక్ష్యంతే రాక్షసైః, మమ్మల్ని తినేస్తున్నారు రామా, రామా మమ్మల్ని కాపాడు రామా అంటూ ఓ సీత, ఈ మహర్షులందరూ వచ్చి నన్ను సహాయం అడిగారు సీత. అయితే నేను ఈ మహర్షులకి ఏం చెప్పానంటే, వారు పడేటటువంటి కష్టాలన్నీ చూసి వారు ఎప్పుడైతే నా దగ్గరికి వచ్చి సహాయం అడిగారో, కాపాడమని అడిగారో, అప్పుడు నేను వీరందరికీ ఏం చెప్పానో తెలుసునా సీత అంటూ శ్రీరామచంద్రుడు సీతమ్మ వారికి తాను మహర్షులకిచ్చినటువంటి మాటను గురించి చెప్పబోతూ ఉన్నారు. శ్రీరామచంద్రుడు సీతమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు, సీత, ఆ రకంగా మహర్షులందరూ వచ్చి మమ్మల్ని కాపాడు రామా అని అడగగానే నేనేం చేశానో తెలుసునా సీత? నేను వెంటనే వెళ్ళి కృత్వా చరణ శుశ్రూషాం, వారికి పాదాభివందనం చేశా. ఆ తర్వాత వారితో ఇలా అన్నాను సీత. ఏమన్నానంటే, అయ్యయ్యో నేనే వచ్చి మీ సేవ చేసుకోవలసింది, అట్లాంటిది మీరంతట మీరే వచ్చి అడిగేంత వరకు నేను ఆలస్యం చేశానే, అయ్యో నేను చేసినటువంటి పనికి సిగ్గుపడుతున్నా. హ్రీరేషాహి మమాతులా, ఓ మహర్షులారా, నాకు సిగ్గనిపిస్తోంది. ప్రసీదంతు భవంతో మే, ఓ మహర్షులారా నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. సీత, ఈ రకంగా నేను అడిగాను మహర్షులందరినీ, ఎందుకంటే నాకు చాలా సిగ్గనిపించింది సీత. వారంతట వారే వచ్చి కాపాడమని అడిగేంత వరకు నేను ఆలస్యం చేశానని సిగ్గనిపించింది సీత. ఆ తర్వాత వారందరినీ ఈ రకంగా కూడా నేను ప్రార్థన చేశాను, మహర్షులారా కిం కరోమీతి, నన్ను ఏం చేయమంటారో మీరు ఆజ్ఞాపించండి ఇప్పుడు అని నేను అడగగానే ఓ సీత, వాళ్ళంతా ఒక్కసారిగా మహర్షులందరూ కూడా ఈ రకంగా అన్నారు. ఏమని? రామా రాక్షసైః దండకారణ్యే బహుభిః కామరూపిభిః. రామా, ఈ దండకారణ్యములో రాక్షసులందరూ రకరకాల రూపాలలో వచ్చి మమ్మల్ని పీడిస్తున్నారు రామా. ఓ రామా, భవాన్నః తత్ర రక్షతు, మమ్మల్ని నువ్వే కాపాడాలి రామా. హోమకాలేషు సంప్రాప్తాః, రామా ఈ రాక్షసులు మమ్మల్ని హోమాలు, యజ్ఞాలు, తపస్సులు, జపాలు చేసుకోనివ్వటం లేదు రామా. భయంకరంగా మమ్ములందరినీ పీడిస్తున్నారు రామా. ఓ రామా, మాకు వేరే దిక్కు లేదు. ఓ రామా, నువ్వు తప్ప మాకు వేరే గతి లేదు. భవాన్నః పరమాగతి, నువ్వే మాకు దిక్కు, నువ్వే మాకు గతి అని సీత మహర్షులందరూ ఈ రకంగా అంటూ ఇంకొక మాట అన్నారు. ఏమన్నారంటే వాళ్ళంతా మహర్షులంతా, ఓ రామా, ఒక్క మాట ఏమిటంటే మేము శక్తి లేనటువంటి వారము అని అనుకోకు రామా. మేము సంపాదించినటువంటి మా తపశ్శక్తితోని ఈ రాక్షసులందరినీ కూడా సర్వనాశనం చేయగలం మేము. తపః ప్రభావేన శక్తాహంతుం నిశాచరాన్, వీరందరినీ కూడా సమూలంగా సర్వనాశనం చేయగలము రామా. అయితే రామా, మేమెంతో కష్టపడి ఎన్నో నియమాలతోని సంపాదించినటువంటి ఇంత గొప్ప తపశ్శక్తిని కేవలం ఈ రాక్షసులకి శాపాన్ని ఇవ్వటము ద్వారానో, ఈ రాక్షసులని చంపటము ద్వారానో ఖర్చు పెట్టటం అనేటటువంటిది, మా తపశ్శక్తిని దీనికి వినియోగించటం అనేటటువంటిది మాకిష్టం లేదు రామా.
హో రాఘవా, అందుకే మేము ఈ రాక్షసులని ఏమీ చెయ్యలేదు, నీ దగ్గరికి వచ్చాం. హో రామా, రక్షణ త్వహ సహభ్రాత్రా, నువ్వు నీ తమ్ముడు లక్ష్మణుడు మీరిద్దరూ కలిసి మమ్మల్ని కాపాడండి రామా. ఈ అరణ్యములో నువ్వే మాకు నాధాహి వయం వనే, మాకందరికీ కూడా ఈ అరణ్యములో రామా నువ్వేనయ్యా మాకు రక్షకుడవి అని రామచంద్రుడు సీతమ్మతో చెబుతూ ఉన్నాడు. సీత, ఈ రకంగా మహర్షులందరూ వచ్చి నా దగ్గరికి వచ్చి అడిగారు. అయితే వారి మాటలన్నీ విన్న తర్వాత హో సీత, నేను ఆ మహర్షులకి ఒక మాట ఇచ్చాను, ఏమిటో తెలుసునా అంటూ రామచంద్రుడు మహర్షులకిచ్చినటువంటి మాట గురించి చెబుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రస్వామి సీతమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు. సీతమ్మ చెప్పిందంతా విని రామచంద్రుడు అంటూ ఉన్నాడు, ఓ సీత, ఈ మహర్షులందరూ వచ్చి మమ్మల్ని కాపాడండి మమ్మల్ని కాపాడండి అంటూ నన్ను అడిగితే నేను వారికి మాట ఇచ్చాను. ఏమనో తెలుసునా సీత, మిమ్మల్ని అన్ని విషయాలలో రక్షిస్తా అని ప్రతిజ్ఞ చేశాను సీత. మరి వారికి ప్రతిజ్ఞ చేసి ఇప్పుడు వదిలివేయటం అనేటటువంటిది నా శిక్ష్యామి జీవమాన ప్రతిశ్రవం, నా గొంతులో ప్రాణముండగా జరగదు సీత. హో సీత, నేను కావాలంటే అప్యహం జీవితం జహ్యాం, నా ప్రాణాన్నైనా వదిలేస్తాను, కానీ నతు ప్రతిజ్ఞాం, నేను ఇచ్చినటువంటి మాటను మాత్రము వాగ్దానాన్ని మాత్రము తప్పలేను సీత. హో సీత, త్వాం వా సీతే, కావాలంటే అవసరమనిపిస్తే వదిలేయాల్సి వస్తే నిన్ను కూడా వదిలివేయడానికి వెనకాడను, కానీ నతు ప్రతిజ్ఞాం, నే ఇచ్చిన మాటను మాత్రము తప్పలేను సీత. హో సీత, స లక్ష్మణాం, నా తమ్ముడు లక్ష్మణుణ్ణి వదిలివేయవలసి వచ్చినా వెనకాడను, కానీ నతు ప్రతిజ్ఞాం, నా మాటను మాత్రము తప్పను సీత. అందులోనూ సీత, విశేషించి ఈ మునులందరికీ నేను ఇచ్చినటువంటి ఇంత గొప్ప మహర్షులకి నేను ఇచ్చినటువంటి మాట అస్సలు తప్పను. హో సీత, నీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. అయితే ఋషులు నన్ను అడగకపోయినా వారిని కాపాడటం అనేటటువంటిది తదవశ్యం మయా కార్యం, అది నా కర్తవ్యం. అట్లాంటిది వారే వచ్చి అడిగిన తర్వాత వారికి కాపాడుతా అని మాట ఇచ్చిన తర్వాత ఆ మాటను తప్పటం అనేటటువంటిది అస్సలు జరగని పని సీత.
హో సీత, అయితే నేను అర్థం చేసుకుంటున్నాను, నీకు నా మీద బాగా ప్రేమ ఉంది కనుక ఇవన్నీ విషయాలు నాతో చెప్తూ ఉన్నావు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.